హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగాలేను. మొన్న నేను మీకు ఒక వీడియో పెట్టాను కదా, నేను ఫంక్షన్కి వెళ్ళాలా లేదా అనేసి. దాని తర్వాత సరే వెళ్దాంలే చుట్టాలే కదా అనేసి అనుకున్నాను. కానీ ఆ రోజు సాటర్డే, సండే ఫంక్షను, సాటర్డే ఏమో నాకు మళ్ళీ సేమ్ అలానే మధ్యాహ్నం ఏమో షివరింగ్లో వచ్చింది ఫుల్గా వచ్చి, మళ్ళీ ఫీవర్ వచ్చింది, 104 అలా వచ్చిందనమాట. అయితే 104 అలా వస్తుంది, బీపీ ఏమో చాలా ఎక్కువ ఉండాలన్నమాట. అప్పుడు నేను మళ్ళీ సాయంత్రం ఇంకా లేదు లేట్ చేయకూడదు అని హోమియోపతి డాక్టర్ దగ్గర, నాకు అలవాటు మీకు అందరికీ తెలుసు కదా అది, అక్కడికి వెళ్ళాను. వెళ్తేనేమో మళ్ళీ మేము ఆ ఇన్ఫెక్షను తగ్గింది అనుకున్నాము, కానీ టెస్ట్ చేయించలేదు కదా, అది మళ్ళీ రియాక్షన్ అయిందేమో అని చాలా భయపడ్డాం. ఇంక ఈసారి అలా నెగ్లెక్ట్ చేయకూడదు, ఇన్ఫెక్షన్ అంటే చాలా ప్రమాదం కదా, లేదు ఇంకా వైజాగ్ వెళ్ళాలి ట్రీట్మెంట్కి అనేసి అనుకున్నామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత అతను బ్లడ్ టెస్ట్ చేయించమంటే చేయించాము. చేయిస్తే అందులో తెలిసింది టైఫాయిడ్ అనేసి. అది చాలా ఎక్కువ ఇన్ఫెక్షన్ అయిపోయి ఉందంట టైఫాయిడ్ జ్వరం. అది ఆ ఇన్ఫెక్షన్ వల్లే అలా చలి జ్వరంలా వచ్చింది అంట. ఇప్పటికీ ఇగోండి హోమియోపతి మందులు నేను ఎప్పుడు మీకు చూపిస్తూ ఉంటాను కదా, ఇదిగోండి హోమియోపతి మందులు. ఇంకా నాకు కంటిన్యూ ఇది హోమియోపతి డాక్టరే ఇచ్చారు. ఇదిగోండి హోమియోపతి డాక్టరే ఇచ్చారు. ఇది తెల్లవారు ఒకటి రాత్రి ఒకటి వాడమని. వామిటింగ్స్ అయితే చాలా ఎక్కువ ఉంది, అందుకని వామిటింగ్కి ఇది. ఇదేమో హెడేక్ కూడా చాలా వస్తుందని హెడేక్ కోసం ఇది తెచ్చుకున్నానండి నేను. మీకు నీరసం విపరీతంగా ఉంటుంది అసలు. అంటే దీనికోసం ఏదైనా ఇంట్లో రెమెడీస్ అంటే ఇంట్లో చిట్కాలు ఏమైనా ఉంటే ప్లీజ్ దయచేసి చెప్పండి. ఎందుకంటే నాకు ఈ నీరసం ఉండడం వలన పాపను సరి చూసుకోలేకపోతున్నాను. ఇంటి పనులు అంటే పక్కన పెట్టేయండి, కానీ పాపను అస్సలు సరిగ్గా చూసుకోలేకపోతున్నాను. నేను ఎక్కువగా కూడా మాట్లాడలేకపోతున్నాను. నా వాయిస్ మీకు కరెక్ట్గా వినిపిస్తుందో లేదో కూడా తెలీదు, అంటే కొంచెం గట్టిగా కూడా మాట్లాడలేకపోతున్నాను అనమాట. దయచేసి ఎవరు కూడా రాంగ్గా అనుకోకండి ప్లీజ్. మీకు తెలిసిన రెమెడీస్ అంటే ఇంట్లో ఏదైనా చెయ్యొచ్చు, ఈ టైఫాయిడ్ జ్వరంలో ఏం తినొచ్చు ఏం తినకపోవచ్చు, డాక్టర్ అడిగితే అన్నీ తినొచ్చు అని చెప్పారనమాట. కానీ ఏం తినలేకపోతున్నాను. మీకు ఇలాంటివి ఏదైనా తెలిస్తే నాకు కామెంట్ చేసి చెప్పండి ప్లీజ్, హెల్ప్ చేయండి. లేకపోతున్నాను తన ఫుడ్ విషయం కానీ ఏది సరి పట్టించుకోలేకపోతున్నాను, నాకు ఓపిక ఉండట్లేదు.
ఒక 15 డేస్ వాడమని చెప్పారు, మళ్ళీ రమ్మని చెప్పారు డాక్టర్ గారు. నేను అక్కడికి హాస్పిటల్కి వెళ్ళింది, రిపోర్ట్స్ అన్నీ మీకు నేను ఇక్కడ పెడుతున్నాను. ఎందుకు పెడుతున్నాను అని అంటే దానికి కూడా ఒక రీజన్ ఉందండి. చాలామంది ఈవిడ ఎప్పుడు చూసినా బాధ ఉండే వీడియోసే పెడుతుంది అని అనుకుంటారు. నేను కూడాను ఒక సంతోషంగా ఉండే వీడియోస్ కానీ, లేకపోతే ఫంక్షన్కి వెళ్ళే వీడియోస్ కానీ అలాంటివి కూడా పెట్టాలి అనుకుంటాను. కానీ ఆ మూమెంట్ మాకు రావడం లేదండి. ఆ సంతోషం కలిగింది అది ఏమి మా లైఫ్లోని ఒక్కటి చిన్న హ్యాపీనెస్ ఉంటే మాకు బండరాయి అంత కష్టాలే కనిపిస్తుంది అనమాట. టైఫాయిడ్ జ్వరం చాలా నీరసం ఉంటుంది అని అన్నారు. ఇంకేమో అలానే ఉన్నదండి. ఇంట్లో చిట్కాలు ఏమైనా ఉంటే దయచేసి మీరు నాకు కామెంట్ చేయండి, ఎలా ఎలా చెయ్యండి కొంచెం తగ్గుతుంది అంటే నేను కంపల్సరీ చేస్తానండి. ఎందుకంటే నాకు నీరసం చాలా ఎక్కువగా ఉంటుంది. నేను మీకు వెళ్ళింది మళ్ళీ ఏమో ఇంట్లోనే ఆ షివరింగ్ గట్ట తగ్గిపోయిన తర్వాత, షివరింగ్ తగ్గింది కానీ ఫీవర్ ఉండాలి ఫుల్గా. అప్పుడు చిన్న చిన్న క్లిప్స్ తీశాను, ఎందుకంటే మీకు కూడా మీరు కూడా చూడాలి, చూపించాలి అంటే. నేను ఒక తప్పు చేశానండి, చెప్పాను కదా మీకు ఆ వీడియోలోని. ముల్లంకాడ తిన్నాను, దాని తర్వాత నా కిడ్నీలో స్టోన్స్ నొప్పి, స్టోన్ ఉంది కదా, దాని పెయిన్ వచ్చింది, ఇంజక్షన్ వేయించుకున్నాను. దాని తర్వాత కూడాను ఇంకా నాకు ఫీవర్ వస్తూ ఉంటే నేనేం చేశానంటే, నార్మల్ యూరిన్ ఇన్ఫెక్షన్ అన్నారు కదా, అప్పుడు మా వాడే మెడిసిన్ యాడ్ చేసాను, వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత కొంచెం ఓకే ఓకేలా ఉండాలి. దాని తర్వాత ఏమో గ్యాస్ట్రిక్కి ఓమి, నేను ఎక్కువ ఇంట్లో ట్యాబ్లెట్స్ ఉంచుకొని అవే వాడేస్తుంటాను అనమాట. గ్యాస్ట్రిక్ కోసం అనేసి ఓమి ట్యాబ్లెట్ ఏమో వేసానండి ఈవినింగ్. పాప పిజ్జా ఆర్డర్ పెట్టమంటే సరే ఆర్డర్ పెట్టేసి నేను ఓమి ట్యాబ్లెట్ వేసాను. వేస్తే ఇంకా అదొకలా అవుతుందన్నమాట. నాకు ఆ షివరింగ్ వచ్చేటప్పుడు అరచేతుల్లోని చిన్న ఇచ్చింగ్ వస్తుంది, వచ్చి మళ్ళీ వెన్నుపూస మొత్తం ఇక్కడ తల దగ్గర నుంచి మళ్ళీ నడుము వరకు మొత్తం లాగేస్తూ ఉంటుంది. నాకు ఇంకా సిమ్టమ్స్ కొంచెం స్టార్ట్ అయ్యేటప్పటికి నాకు భయం వేసింది. మా ఆయనకి ఫోన్ చేశాను, మా సంజు ఎవ్వరు లేరు, నేను పాపే ఇంట్లో ఉన్నాము. మా ఆయనకి ఫోన్ చేశాను, మా సంజుకి ఫోన్ చేశాను, ఇలా ఇలా ఉంది వేరం వచ్చేయండి అని. వాళ్ళు వచ్చిన లోపు నాకు షివరింగ్ స్టార్ట్ అయిపోయింది. నేను ఎంత దుప్పటి కప్పుకున్నా అసలు ఆ షివరింగ్ అనేది నేను తలుచుకోలేనండి, చాలా ఘోరంగా ఉంటుంది అసలు. అది ఊహించనైనా ఊహించలేము. అంటే ఇన్ఫెక్షన్ ఉంటే అలా వస్తుందంట, డాక్టర్ గారు కూడా అదే చెప్పారు. అది దానికి ఇప్పుడు ట్రీట్మెంట్ జరుగుతుంది. నేను మీకు చిన్న చిన్న క్లిప్స్ పెట్టాను, అది చూడండి. ఇగోండి మందులు చూడండి, నేను మీకు చూపిస్తాను.
ఇదిగోండి, ఆ రోజు నైటే నేను పాపను తీసుకొని వెళ్ళిపోయాను అనమాట ఆటోలోని. నేను, సంజు ఇంకా పాప వెళ్ళాము. ఇంకా మా ఆయన వాళ్ళేమో బండిలో వచ్చేసారు. అప్పటికే టైము 9 అవుతుండాలి, కానీ చాలా లేట్ అయిపోయింది. నేను ముందుగుంటే డాక్టర్కి ఫోన్ చేశాను, ఇలా ఇలా ఉంది పరిస్థితి అంటే వెంటనే వచ్చేయండి అని చెప్పారనమాట. అందుకనేసి నేను ఆ నైట్లోనే వెళ్ళిపోయాను. ఎందుకంటే నాకు మళ్ళీ రాత్రి అలా వచ్చింది అంటే నా అస్సలు అలా బాడీ తట్టుకోలేదండి, ఆ షివరింగ్ అదంతాను. అది ఎవరైతే ఆ పెయిన్ అనుభవిస్తారో వాళ్ళకే తెలుస్తుంది. నేను ఈ వీడియో కూడా చేయడానికి నిజం చెప్పాలి అనేసి అంటే ఆ చిన్న చిన్న క్లిప్స్ పెట్టడానికి కూడా నాకు ఓపిక లేదు. కానీ మీరు ఎవ్వరు, కొంతమంది ఉంటారు కదండి హేట్ చేసిన వాళ్ళు నమ్మకపోవచ్చు. అందుకు ఇక్కడ చూడండి, ఈవిడ బ్లడ్ తీస్తున్నారు, కానీ బ్లడ్ అస్సలు రావడం లేదు. ఆవిడ ఏం చేసిందంటే మళ్ళీ దాంట్లో కొంచెం అంత వచ్చింది బ్లడ్, అది తీసి మళ్ళీ ఇంకొక దగ్గర పొడిచారనమాట. వీళ్ళ దగ్గరికి వెళ్తే వీళ్ళు ఇలానే పొడిచి పొడిచి వదిలేస్తారు. అప్పటికి టైం బాగా ఎక్కువైపోయింది. ఇంకా అది కూడా క్లోజ్ చేసేస్తున్నారు ల్యాబ్ కరెక్ట్గా. ఇంకా అన్నీ వాళ్ళు సర్దుకుంటున్నారు అన్నీ, అంటే రూమ్స్ గట్రా లాక్ చేస్తున్నారు. అప్పటికి మేము వెళ్ళామన్నమాట. వెళ్ళిన తర్వాత ఏమో ఇగోండి ఇదే ల్యాబ్ చూడండి, లైట్స్ గట్రా అన్నీ ఆఫ్ చేస్తున్నాయి, అన్నీ క్లోజ్ చేస్తున్నాయి. ఇంకా అన్నీ క్లోజ్ చేస్తారు, నైట్ కదా, చాలా లేట్ అయిపోయింది. అప్పటికి 9 అలా అయిపోయింది. పాపను తీసుకొని ఇంకా ల్యాబ్కి గట్రా వెళ్తే, చిన్నపిల్లలు తీసుకుని వెళ్తే ఎలా ఉంటుందో తెలుసు కదా మీకు. ఇదేనండి హోమియోపతి హాస్పిటల్. నేను ఇక్కడ రిపోర్ట్స్ మీకు చూపిస్తున్నాను అనమాట. అంటే ఈరోజు తీసింది డేట్ గట్రా అన్నీ ఉంటుంది. అది శనివారం రాత్రి తీసిందంతా ఉంటుంది. మళ్ళీ ఆ రోజు రాత్రి ఇంటికి వచ్చినప్పటికి పావు తక్కువ 11 అవుతుందండి కరెక్ట్గా. అంటే 10:45 నిమిషాలకి నేను ఇంటికి వచ్చానమాట. ఇంటికి వచ్చి చూసినప్పటికి ఇంకా టైం ఎక్కువ అయిపోయింది అన్నప్పటికి మా వదినాలు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే వస్తున్నావా లేదా అంటే, మరి నేను రాలేను, ఒకవేళ బాగుంటే రాగలను, లేకపోతే రాలేను అనుకున్నానండి. మరి టైఫాయిడ్ జ్వరంలో నిద్ర ఉండదో ఏమో నాకు తెలియదు, కానీ నాకు రాత్రి 3:30 అయింది పడుకునేటప్పటికి, అస్సలు నిద్ర అంటూ పట్టలేదు.